హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. సుజాతకి ఏడ్పు వచ్చింది. ఇంట్లో ఎందరున్నా నేనే వెళ్ళి వీడ్కోలు ఇవ్వాలే. పద్మ వెళ్ళి పెళ్ళి అయిన కొత్తలో చెప్పుకునేది, మీ మెతక వెళ్ళే వాడిన్ని మాటలు అంటున్నాడు, వేరుగా ఉంటే బ్రతకలేమా అంది సుశీలమ్మ. మధ్యాహ్నం పిల్లలుండరు, ఆడవారే భోజనాల దగ్గర. సుజాత వారపత్రిక తిరగేస్తుండగా కాంతమ్మ పిలిచింది, రామ్మ భోజనం చేద్దుగాని. వారు వారిని రానియండి. వాడు పగలు ఎప్పుడు రాడమ్మా, ఇందాకనే భోజనం పంపాను అన్నది. ఆమె వచ్చేసరికి అందరూ బల్ల చుట్టూ చేరారు. చదువుకునే రోజుల్లో చూసిన విష్ణు ఎంత ఉదార హృదయుడు, నిట్టూర్చింది సుశీలమ్మ. మీకే మిగులుస్తున్నాడుగా పిన్ని. సుమతి మూతి తిప్పింది. రేపు మా ఆడబిడ్డలు అత్తగారు ఆడబిడ్డ కట్నం ఎంత అంటే ఏం చెప్పాలో. ఓ పొట్లంలో పసుపు కుంకం కట్టుకో, రెండు ఆకులు పోకలు తీసుకుపోవే అక్కయ్య, సుధ వ్యంగ్యంగా అని ఓరగా సుజాత వంక చూసింది. అది కూడా ఖర్చు దండగంటే ఇద్దరూ పక్కున నవ్వారు. సుజాత అపరాధిలా తల వంచుకుంది. అందుకే తల్లి అంది కాబోలు వాళ్ళొద్దన్నారని. ఉత్తగా పంపితే రేపు దాన్ని దెప్పి పొడవరు అంటూ, అదేమిటమ్మా అలా కెలుకుతున్నావు, కారంగా ఉన్నాయా? లేదండి అన్నది అత్తగారిని చూసి సిగ్గుగా. అన్నం ముద్దలు మింగుతున్నా ఆలోచనలు వస్తూనే ఉన్నాయి. పాపం పెద్దక్కను పద్మక్కను ఆడపడుచులు అలాగే వేధిస్తున్నారు కాబోలు, అందుకే అమ్మను పీడించి మరీ లాంఛనాలు జరిపించుకుంటారు అనుకుంది. అక్కయ్య విసురుగా ఉంది కమల పిలుపు. ఏమిటే ఆడపిల్ల అత్తవారు అస్తమానం దెప్పటం ఏమో అంటుంది. నా నగలు అమ్మి దానికి స్కూటర్ కొనమని చెప్పు. బావుందే వరస, నీ నగలు దానికిచ్చి మరి రేణునేం చేస్తావు? ఆనాటికి వాసు ఎదిగి వస్తాడు. వాడు విష్ణులాగా తయారైతే కర్మ అంతా మన దురదృష్టం. తలబాదుకుంది. ఆ రోజు అంతా తిడుతూనే ఉంది. సాయంత్రం సుమతికి నొప్పులు రావటంతో ఆసుపత్రికి తయారయ్యారు. విక్టోరియాకెళదామా? సుశీలమ్మ అడిగింది. మీ కాలు పట్టుకుంటాను పిన్ని, నేను వసంత దేశ్ముఖ్ దగ్గరకే పెడతాను. ఆమె నార్మల్గా అయ్యే డెలివరీకే ఏడు ఎనిమిది వందలు బిల్ చేస్తుంది. చెయ్యని, నా ప్రాణం కంటే ఎక్కువ ఏం కాదు. మీరిచ్చుకోలేకపోతే మా ఆయనకు రాస్తాను. అంత మాట దేనికే, మొదట వెళ్దాం పదా. కమలా, ఏదైనా సహాయం కావాలనుకుంటే సుజాతను పిలువు, కాంతమ్మ చెప్పింది. సుమతిని తీసుకుని తోడికోడళ్ళు ఇద్దరూ వెళ్ళిపోయారు. కమలమ్మకు వంటలో సాయం చేసింది. బడుల నుండి వచ్చిన ఆడపడుచులకు మరుదులకు పలహారం అందించింది. అప్పుడే కొత్త వదిన పనిచేస్తుందే, ఉదయ్ నవ్వాడు. అన్నయ్యకు స్వపరవేదాలు లేవురా, రాజీవ్ నవ్వబోయాడు. పనులన్నీ ముగించి ఏ చిన్న చప్పుడైనా భర్తేనని ఎదురు చూసింది. నిమిషాలు గంటలలోకి మారాయి. ఆమె నిరీక్షణకు విసుగులోకి మారినా అతని ఇంటికి రాలేదు. అందరితో రాత్రి భోజనం చేసి రమ ఇచ్చిన మల్లెచెండు తురుముకుని పైకి వెళ్ళిపోయింది. విపరీతమైన బాధగా ఉంది. బాధపడటంలో అర్థం లేదు. అతని విషయాలన్నీ విన్నాకనే చేసుకుందాయే. మెల్లగా కళ్ళు మూతలు పడ్డాయి.
మధురమైన స్పర్శ. తను ఎదురుచూసి ఎదురుచూసి ఊహించలేక విసిగిన రూపం. ఆ స్పర్శ వల్ల కలిగే అత్యంత ప్రియమైన అనుభూతి. ఆమె ప్రక్కన చోటు చేసుకుంటున్నాడతను. మీరు మీరు వచ్చారా? నమ్మలేనట్లు అడిగింది. I am sorry Suja, బాగా అప్సెట్ అయ్యావు కదూ? మృదువుగా బుగ్గలు నిమురుతూ అడిగాడు. చేశాను, thanks a lot అన్నాడు వెక్కిరిస్తూ. అత్తయ్య మేలుకున్నారా? మీ అత్తయ్య ఆసుపత్రిలో ఉంది. తొమ్మిదింటికే బయలుదేరాను. పిన్ని ఫోన్ చేసింది. అక్కయ్య ఆసుపత్రిలో ఉందంటూ అక్కడికెళ్ళాను. పరిస్థితి చూస్తే ఆపరేషన్ చేయాలేమో అనిపించింది. అక్కడే ఉన్నాను. మరేమైంది? అక్కయ్య కూతురు పుట్టింది, ఇద్దరూ క్షేమమే. మీకెవరు వడ్డించారు? తొమ్మిది దాటితే ఎవరినీ నా కోసం ఉండొద్దని చెప్పాను. నేనే వడ్డించుకు తింటాను. ఆమె నిదుర ఎగిరిపోయింది. దినమంతా శ్రమపడిన వ్యక్తికి అన్నం వడ్డించేవారు లేరు. పైగా అతన్ని అందరూ తిట్టుకుంటారు. ఒకరు తన కోసం కష్టపడదనుకునే వ్యక్తిగా కర్కోటకుడు అంటారు. ఆమె కళ్ళు చెమర్చాయి. సారీ. ఆమె కన్నీళ్లకు అతను మరో అర్థం తీసుకున్నాడు. ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. అది అది కాదు. ఆ పైన అతను మాట్లాడనివ్వలేదు. మరో పది నిమిషాల్లో అతను గాఢ నిద్రలో మునిగిపోయాడు. పాపం, ఉదయం నుండి ఒకటే శ్రమ అనుకుని అతని ఒత్తైన జుట్టు నిమురుతూ కూర్చుంది. సన్నగా టకటక శబ్దం వినిపించింది. బలవంతంగా కళ్ళు విప్పింది. విష్ణు దీక్షగా టైప్ చేస్తున్నాడు. లేచి బాత్రూంకి వెడుతుంటే అతను చిన్నగా నవ్వి తన పనిలో లీనమయ్యాడు. ముఖం కడిగి వచ్చి అతను చేసి పెట్టిన టీ త్రాగి చకచక అతని పనులు చేసింది. ఆ ఇంటికి తను రెండు రోజుల క్రితం వచ్చినట్టు లేదు. యుగాల యందు పరిచయం ఉన్నట్టుంది. అతని ఏమేమో అడగాలని ఉంది. అతని నిర్మోహమాటం చూస్తే జంకు కలుగుతుంది. ఏ సూట్ తీయమంటారు? అలమరాలో మొత్తం మూడున్నాయి, ఏదో ఒకటి తీయి అన్నాడు. నీకు దేంట్లో అందంగా కనిపిస్తారు అని అడుగుతాడని అనుకుంది. ఎంతైనా కొత్త పెళ్లి కూతురు కదా, ఎన్నో స్వీట్ నథింగ్స్ ఉంటాయి. ఆశాభంగమైనట్టు ఒకసారి తల విదిలించింది. పనులైపోయాక వెళ్ళబోయింది. సుజా, ఊ ఇలారా అతనికి దగ్గరగా వెళ్ళింది. అతను ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. సుజా, మనం ఉంటుంది వాస్తవ జగత్తులో. సినిమాలో చూపించే ప్రేయసీ ప్రియులు, భార్యాభర్తలు కేవలం వినోదం కోసం కల్పించిన వారు. శోభనం గదిలో డ్యూయెట్లు పాడితే మెంటల్ ఆసుపత్రికి ఫోన్ చేస్తారు. పక్కున నవ్వేసింది. నిజం సుజా, మీ ఉపోద్ఘాతమంతా దేనికి? తెలివైన దానవు, ఆ మాత్రం అర్థం చేసుకోలేవు. ఈ మనిషిలో మనసులో మాట ఎలా తెలుస్తుందో అనుకుంది. మరోసారి మరోసారి ఇలా పట్టుబడకూడదు అనుకుంది. నాదో చిన్న కోరిక. ఊ చెప్పు, నాకు సాధ్యమైతే తీరుస్తాను. మధ్యాహ్నం భోజనానికి ఇంటికి రాకూడదు. ఆ టైంలో ఎంత పని చేసుకుంటానో నీకు తెలియదు. వీలున్నప్పుడల్లా వస్తాను. ఆమె చేతిని ముద్దు పెట్టుకుని వదిలేశాడు. క్రిందకు వచ్చి అత్తలకు సాయం చేసింది. రోజులాగే అందరి పలహారాలయ్యాయి. సుశీలమ్మ పాలు అన్నం తీసుకుని ఆసుపత్రికి వెళ్ళింది. ఆమె అక్కడే ఉండి కాంతమ్మను పంపింది. మధ్యాహ్నం కొడుకు భోజనానికి రావటం చూసి తోడికోడళ్ళిద్దరూ ముసిముసిగా నవ్వుకున్నారు.
బల్ల దగ్గర టెలిఫోన్ అమర్చి బల్ల మీద అన్నీ శుభ్రంగా పెట్టి తప్పుకుంది. ఊ వడ్డన కూడా కానీ కమలమ్మ అన్నది. పోండత్తయ్య దూరం వెళ్ళిపోయింది. కమలమ్మ వడ్డిస్తుండగా అతను భోజనం చేశాడు. అతడు మజ్జిగ వేసుకుంటుండగా ఫోన్ వచ్చింది. హలో సీతారాంపురం గారా, నమస్తే. ప్రయత్నిస్తూనే ఉన్నాను. అలాంటిదేం లేదు. తీవ్రత వస్తే లాభం లేదు. కోర్టా? నాదేం లేదు, మీ ఇష్టం. ఫోన్ పెట్టేసి చేతులు కడుక్కున్నాడు. అతని ముఖం పాలిపోయింది. ఏదో అసహాయత. తన కోటు అందుకున్నాడు. అదేమిట్రా, నేను అర్జెంటుగా వెళ్ళాలమ్మా. వెనుదిరిగి చూడకనే వెళ్ళిపోయాడు. రాత్రి పదిన్నరకు ఇల్లు చేరిన విష్ణు తలుపు తట్టకపూర్వమే తలుపులు తీసుకున్నాయి. సుజాత నిలబడ్డది. క్షణం అతని కళ్ళల్లో కదలాడని మెరుపు గ్రహించింది. ఆమె చేయి జాపి అతని కోటు అందుకుంది. అతని తృప్తి కంటే తనకేం కావాలి? అతని చేతులు కడిగి వచ్చేసరికి పదార్థాలు వేడి చేసి తెచ్చింది. ఇంత రాత్రి వరకు మేలుకోవటం దేనికి? దినమంతా నేను చేసే రాజకార్యాలు ఏమున్నాయి? నవ్వుతూ వడ్డించింది. అతను ఒక ముద్ద కలిపి నోట్లో పెట్టుకోబోయి ఏదో గుర్తుకొచ్చిన వాడిలా చేయి దించాడు. నీ భోజనమైందా? తరువాత. అదేం లేదు, నువ్వు కూర్చో. తను కూర్చుంది. నిశ్చింతగా నిమ్మలంగా అతను భోజనం చేస్తుంటే ఎంతో తృప్తిగా ఉంది. వేడిగా ఉన్నాయని కడుపు నిండా తింటున్నాను. వారం రోజుల్లో లావెక్కిపోతాను. ఎక్సర్సైజ్ మాత్రం తక్కువ ఉందేమిటి అన్నది. ఇద్దరూ భోజనం మిగి ముగించి పైకి వెళ్లారు. నువ్వు ఇంటి కొత్తదానిలా లేవు సుజా, పాతదానిలా ఎన్నో ఏళ్ల నుండి పరిచయం ఉన్నట్టు అనిపిస్తుంది. ఏమో చెప్పలేను. అతను ఫైళ్లు ముందు వేసుకున్నాడు. ప్లీజ్ ఉదయం చూడొచ్చు అని మూసింది. మీకో పాటు నన్ను లేపండి, ఎంత లేవాలనుకున్నా మెలకువరాదు అన్నది సిగ్గుపడుతూ. మరి తమరేమో ఆఖరి సంతానం, నేను జ్యేష్ఠుడును. అదేం లేదు అన్నది అతని సరసనే కూర్చుంటూ. ఒక మాట అడగనా? సందేహం ఎందుకు? ఉన్నట్టుండి గంభీరంగా మారిపోయారు. అందరి పట్ల చాలా కఠినంగా ఉంటారు జంకుతూ అడిగింది. ఓ అదా చెప్పబోయాడు. వెంటనే తన డాక్టర్ స్నేహితుని మాటలు గుర్తుకొచ్చాయి. ఆవేశం అహంకారంతో సమాన హక్కులు అంటారు గాని ఏ చిన్న విషయం విన్నా జీర్ణించుకోలేరు. కొన్ని విషయాలలో మనం జాగ్రత్తగా ఉంటే అవసరమైన హంగామా తగ్గుతుంది. అది నిజమే అనిపించింది. అందుకే అతను ఏం చెప్పలేదు. నీకే అర్థమవుతాయి అన్నాడు పడుకుంటూ. ఎందుకు? ఏమో. అతను కళ్ళు మూసుకున్నాడు. నీకు స్త్రీల గురించి ఏదో తప్పుగా అంచనా వేసినట్టున్నారు. అది తప్పని ఒకరోజు మీరు తెలుసుకుంటారు అన్నది తను పడుకుని బ్లాంకెట్ పైకి లాగుతూ. ఏమిటోనే ఈ పుట్టినరోజు పండగలు సరదాలు మాకెలా తీరుతాయి? ఆయనకు పట్టవు. మా తోడికోడలు పెట్టి పుట్టిందే. పుట్టి పుట్టింటి వారన్నీ అపురూపంగా జరిపిస్తారు. పద్మ తన ఏడాది నిండబోతున్న కూతుర్ని చూసుకుంది. ఎంత మాటన్నావే, అపురూపంగా చూడకపోయినా ముద్దు ముచ్చట తీర్చడం లేదా? సుందరమ్మ కూతుర్ని నిష్ఠూరంగా చూసింది. ఏం ముచ్చట్లు తీరుతాయి? మీ సంసారం అంతంత మాత్రమే. ఇద్దరు తర్వాత పుట్టిన ఆడపిల్లకు ముత్యాల దండ చేయించాలనుకున్నాను. ఏది కుదిరితేనా? దేనికైనా పెట్టి పుట్టాలి.
నోరు మూసుకోవే, మీ నాన్న లేకపోయినా ఏం తక్కువ చేశాను? సుందరమ్మ కోపంగా లేచి వెళ్ళిపోయింది. ఆమెకు ఒకటే ఆలోచన, ఎట్లాగైనా తన ప్రేమ నిరూపించుకోవాలి. రాత్రి భోజనాలవుతున్నాయి. రఘు లేచాడు తొందరగా. అతనికి భోజనం చేయగానే ఒక సిగరెట్ కాల్చుకోవడం అలవాటు. ఇంటి ముందు పచారులు కా చేస్తూ కాలుస్తాడు. ఆ రోజు సిగరెట్ వెలిగించుకుని పుల్ల పారేశాడు. రఘు, ఏమిటమ్మా? ఆమె వచ్చి వేప చెట్టు కింద చప్టాపై కూర్చుంది. రఘు, ఆ అమ్మా రొప్పుతూ కళ్ళు పైకెత్తింది. రేపు పద్మ కూతురి పుట్టినరోజుట, ఏదో నలుగురిని పిలిచి ఘనంగా చేయాలని ఉంది. లేకపోతే నలుగురు పిల్లలు పుడితే చేయమేమిటి? ఆపరేషన్ చేయించింది కదా. అంటే మన బంధువులను భోజనాలకు కేకేసి రెండు వందలు కొట్టి ఓ ముత్యాల గొలుసు చేయించు. ఆ అన్నట్టు చేయించటానికి సమయం ఏది, కొనియి. అమ్మా ఏమిటి అంది అసహనంగా. అంత డబ్బు ఎక్కడుందే? అప్పులో అప్పు అవుతుంది, తీసుకురా. అప్పు ఎవరిస్తారు? మార్వాడి దగ్గర పద్మ పెళ్లికి చేసిన అప్పు తీర్చక మునిపే సుజాత పెళ్లికి తీసుకున్నాము. పాపం పెరిగిన వడ్డీ పాపం పెరిగినట్టు వడ్డీలు పెరుగుతున్నాయి. పోనీ ఇల్లు అమ్మేద్దామా? అన్నీ పోయాయి. మాటకు ముందు ఇల్లు ప్రసక్తి దేనికి? ఇష్టం లేదంటే పోలా. చివాలం లేచింది. ఇందాకటి ఆశయం అంతా గాలిలో ఎగిరిపోయింది. అమ్మా, నా మాట వింటావా? ఏమిటా విలువైన మాట అన్నది చీదేస్తూ. నాకొచ్చే జీతంలో నుంచి నేను దాచుకుంటున్నానా? నెల నెల ఇంతో అంతో మార్వాడికిస్తే వడ్డీలు సరిపోదని ఒకటే అవమానం చేస్తాడు. ఆ తెలివి లేకపోతే సరి. ఆయన ఉండగా ఎన్ని చోట్ల అప్పు చేయలేదు, పద్దులు రాయించలేదు. ఆ కాలం వేరమ్మా. అదీగాక నాన్నగారి ఉద్యోగం అలాంటిది. పోనీ ఓ పని చెయ్యి, సుజాత మొగుడిని అడగరాదు, నీకు బాగా స్నేహమేగా. అమ్మా ఆశ్చర్యంగా నోరెళ్ళబెట్టాడు. ఈరోజు మరో సత్యం తెలిసింది. బిడ్డల మీద ప్రేమతో కూతుర్లకు దోచిపెడుతుంది అనుకున్నాడు. కానీ అది కేవలం గొప్ప కోసమని అర్థమైంది. కాకపోతే కాశీ కట్నం లేక లాంఛనం అడిగిన అల్లుడి దగ్గర అప్పడగమంటుందా? అతను ఆలోచిస్తూ కూర్చున్నాడు చెట్టు మొదట్లో. మర్నాడు కంపెనీలో ఎమర్జెన్సీ లోన్ రెండు వందల రూపాయలు తీశాడు. తన దగ్గరున్న డబ్బు కలిపి సన్న ముత్యాల దండ కొన్నాడు. తల్లి చెప్పిన బంధువుల్లో సగం మందికే చెప్పాడు. ఆ ముత్యాల గొలుసు చూస్తున్న అతని కూతురు చిట్టి ఏడుపు మొదలుపెట్టింది. తనకు కావాలని. అలాంటి పరిస్థితి వస్తే ఏం చేయాలో తెలియదు అతనికి. మెల్లగా బయటకు తప్పుకున్నాడు. ఇక్కడ ఏడిస్తే లాభం ఏమిటే? మీ అమ్మమ్మని చేయించుమను. నేను చేయించటం లేదు. కూతుర్ని సముదాయిస్తున్న కోడలకేసి ఓరగా చూసింది. అడిగితే అప్పైనా చే చేసి చేయిస్తారేమో, అడిగి చేయించుకోవటం ఇష్టం లేదు అన్నది స్పష్టంగా. ఎప్పుడో సరదా కొన్న ఆర్టిఫిషియల్ దండ కూతురు మెడలో వేసింది. సుందరమ్మ రయ్యమని కోడలు దుమ్ము దులిపేది. కానీ వంటలు అవి చేయాలి. సరమ సరళ ముఖం మాడిస్తే కష్టం. అందుకే కోపం దిగమింగింది. విందు భోజనానికి చాలామందే వచ్చారు. సుజాత రాలేదు.
సుందరమ్మ మహా బాధపడిపోయింది. మొదటి నుండి మాకు పెట్టొద్దన్నా ఉండే దాని ధోరణి. అది వచ్చి ఈ ఖర్చు చూసి భరించగలదా? పద్మ నిష్ఠూరం. అది కాదే, వీడసలు చెప్పాడా? సుందరమ్మ బయట గదిలోకి వచ్చింది. రఘు కూతురుతో కబుర్లు చెప్తున్నాడు. అది చూసి సుందరమ్మ కళ్ళు చిట్లించింది. ఏరా, అసలు సుజాతను పిలిచావా? చెప్పానమ్మా. విష్ణు నవ్వి తనకు తీరికే లేదన్నాడు. అమ్మాయిని పంపమనకూడదు, నీకేం తెలియదు, ఒకటే సాధింపు మొదలుపెట్టింది. అతని కంటికి మేము ఆని ఉండంలే అన్నది పద్మ. సాయంత్రం వరకు సాధిస్తూనే ఉన్నారు. దీనికోసమని వంటంతా తగలేశాం, ఎన్ని పదార్థాలు మిగిలిపోయాయో అంగలార్చింది పెద్దావిడ. నేను ఉదయమే చెప్పాను అవి చాలా ఉన్నాయని. సుజాత వచ్చినా ఇన్ని పదార్థాలు తినేదా? సరళ అన్నది. కొసరు కొసరు చేసుకోవటం మా ఇంటా వంట లేదు, మూతి తిప్పింది. అందుకే పొలాలు, నగదు, వెండి, బంగారం అన్నీ మాయమయ్యాయి. ఇల్లు కూడా అవుతుంది అనబోయి మళ్ళీ పుట్టినరోజు పూట గొడవెందుకుని ఊరుకుంది. పేరంటం మొదలైంది. వీధిలో వారికి లడ్డూ, అరటిపండు పంచిపెట్టారు. అందరూ పాపని దీవించి వెళ్ళిపోయారు. దానికో చీర కొంటే పోయేదేరా అన్నది కొడుకుతో. అతను ఏమనాలి అని యోచించే లోపలే బయట నుండి ఎవరో పిలిచారు. రఘుబాయ్. ఎవరు? మార్వాడిలాగున్నాడు. బయటకు వచ్చాడు. నమస్తే. నమస్తే. మేం వ్యాపారం చేసేది నలుగు నాలుగు డబ్బులకు బాయి, వడ్డీ కట్టవు, అసలు సంగతే ఎత్తవు. పది రోజులు గడువు, వడ్డీ కాక అసలు వెయ్యి రూపాయలు జమ కట్టాలి, లేకపోతే ఇల్లు తాకట్టు అవుతుంది అన్నాడు ఖచ్చితంగా. తొందరపడద్దు సేట్ గారు, అంతా సవ్యంగా జరుగుతుంది, కొంచెం ఓపిక పట్టాలి. ఓపిక సంవత్సరాల తరబడి ఉంటుందా? రేపు వచ్చి ఇంటి దగ్గర మాట్లాడతాను, ఈ పూట గొడవ చేయకండి అన్నాడు. అతను మరోసారి హెచ్చరించి వెళ్ళిపోయాడు. వారి ముందు అలా గం నంగి నంగిలా ఉండకపోతే గట్టిగా మాట్లాడలేవు, తల్లి దులిపింది. తప్పు మనదిగా. నాకు తెలియక అడుగుతానురా, అప్పులు అంతగా చేయకపోతే పద్మ అడిగింది. రఘుకు మండిపోయింది, కానీ ఎవరిని గట్టిగా ఏమనలేడు. వడ్డీ అయినా కట్టాలమ్మా అన్నాడు నీరసంగా. ఇప్పుడు మొహమాటపడి లాభం లేదు, వెళ్ళి సుజాత భర్తనడిగి తీసుకురా. పరాయి వాళ్ళకు అదీగాక నువ్వంటే దానికి వెర్రి అభిమానం. మొత్తం అప్పు కట్టించినా కట్టించేస్తుంది, తర్వాత తీర్చేయచ్చు నెమ్మదిగా. అది నా వల్ల కాదమ్మా. అతను చాలా ఖచ్చితం మనిషి. ఇంట్లో వారే కాదు, ఆఫీసులో వారు కూడా అతని ప్రణాళికను అతన్ని చూస్తే హడలిపోతారు. ఆయనకు ముఖం చూపించలేను అన్నాడు. ఆ రాత్రి నిద్రకు దూరమై బాధపడసాగాడు. సరళ కూడా దొర్లుతూనే ఉంది పక్క మీద. ఆలోచించి బుర్రతో పాటు ఆరోగ్యం పాడు చేసుకోవటం దేనికి? మిగిల్చి అప్పులు తీరుస్తానన్నది జరగని పని. అప్పు తీర్చగా మిగిలిన డబ్బుతో ఎక్కడైనా ఫ్లాట్ కొనండి, ఓ గది వేసుకుని ఉందాం సలహా ఇచ్చింది. ఆలోచించగా అంతకంటే మార్గం కనిపించలేదు. మర్నాడు ఆ విషయం తల్లితో ప్రస్తావించాడు. బాగుంది తెలివి, మీలాంటి వారిని చూసే కాబోలు ఇల్లు విప్పి పందిరి వేయమన్నారట, ఇంకేదైనా ఏర్పాటు చూడు అన్నది. పది రోజులు ప్రయత్నం చేశాడు. ఎక్కడా పది రూపాయలు పుట్టలేదు. స్నేహితులంతా అతని అజాగ్రత్తను అపహాస్యం చేశారు.
కడకు ఇల్లు అమ్మేశారు. మిగిలిన డబ్బు బ్యాంకులో వేశారు. నా గురించి నాకేం దిగులు లేదు, మీ గురించే. సంపాదించకపోయినా ఆ మహారాజు ఇచ్చిపోయింది మిగుల్చుకోలేకపోయావు సుందరమ్మ శోకాలు పెట్టింది. సుజాత ఈ ఇల్లును నన్ను కాపాడాలని ఎంత ప్రయత్నం చేసిందో. ఈ వార్త వింటే అది బాధపడుతుంది. నాకెలాంటి నాలాంటి అసమర్థులను దేవుడు కూడా కాపాడలేడు అన్నాడు బాధగా. ఇప్పటికైనా కాస్త లౌకికంగా ఉంటే ఉన్నదాంట్లో తృప్తిగా ఉండొచ్చు అన్నది సరళ. ఆ మర్నాడు అద్దె ఇంటికి తరలిపోయారు. భర్త వదిలిపోయిన టైప్ పని పూర్తి చేసి క్రిందికి వచ్చింది. హాల్లో ఫోను మోగింది. రిసీవర్ తీసుకుంది. అవతల కంఠం వింటూనే ఆమె ముఖం వికసించింది. Suja here. Hello Suja, promise keep up చేసుకోలేకపోయాను, క్షమించు. నాకు ఆఫీసులో చాలా పని ఉంది, భోజనం పంపించు అని పెట్టేశాడు. ఈయన మాటలు కూడా తూచి తూచి మాట్లాడతాడు, పక్కా బిజినెస్ టైప్లో. మెల్లగా వంటింట్లోకి వెళ్ళింది. పిల్లలందరూ కాలేజీలకు బడులకు క్యారియర్ పంపాలని సర్దుతున్నారు. చాలా పదార్థాలు చేశారు. రవ్వ కేసరి చేశారు. అన్నీ నోరూరించేలా ఉన్నాయి. అందరి క్యారియర్లో అన్నీ పెట్టారు. విష్ణువర్ధన్ క్యారియర్లో మాత్రం అన్నం, కూర, సాంబారు, పెరుగు పెట్టారు. అత్తయ్య, కేసరి పై డబ్బాలో పెట్టవచ్చు. నయం మా గుర్తులేదనుకుంటున్నావు కదూ. ఈ పూట ఇన్ని పదార్థాలు చేశామని తెలిస్తే రాత్రికి వచ్చి ఇంట్లో వారికి ఉపన్యాసం మొదలు పెడతాడు. ఖర్చు చేశామని నసపెడతాడు సుశీలమ్మంది. వాడికి పెట్టక తినాలని కాదమ్మా, ఈ ఇంట్లో ఏనాడు నాలుగు అదరువులకు తక్కువగా చేయలేదు. వాడు పొదుపో పొదుపో అని అరవటం తప్పితే ఒక్కనాడైనా ఇది చేయండి అది చేయండి అంటాడా కమలమ్మంది. అందుకే అప్పుడప్పుడు ఇలా చేస్తాము సుశీలమ్మ అందుకుంది మధ్యలో. కాంతమ్మ వింటున్నా ఏమనలేదు. సుజాత అంతరంగమంతా కదిలిపోయింది. తను కొత్త కోడలు, ఏమని సలహా ఇస్తుంది? ఉదయం లేచి అనుభూతులు సుఖం ఎరక్క పనిచేసే విష్ణు ఆమె కళ్ళ ముందు కదిలాడు. కంటిలో ఉబికిన నీరు కనిపించకుండా అదిమిపట్టి ఇవతలకి వచ్చింది. అత్తగారు భోజనానికి పిలిస్తే తలనొప్పి సాకుతో తప్పించుకుంది. అదేమిటమ్మా? ఏం లేదండి, ఒక పూట భోజనం మానేస్తే అదే తగ్గిపోతుంది అన్నది. గంట తర్వాత ఖాళీ టిఫిన్ క్యారియర్తో వీరయ్య తిరిగి వచ్చాడు. అయ్యగారు ఇంత త్వరగా తిన్నారా వీరయ్య? చాలా పనిలో ఉన్నారమ్మా, ఏం తిన్నారో చూసుకోలేదు, రెండు నిమిషాల్లో అన్నాడు. సుజాతకు ఒక్కటే బాధగా ఉంది. ఆయన ఇంత శ్రమ పడుతున్నది ఎవరికోసమో వారు గుర్తించటం లేదు. పైగా అతన్ని కర్కోటకుడని పిలుస్తారు. తన ప్రాణం పోయినా సరే అతన్ని పీడించి ఇది కావాలి అది కావాలి అని అడగకూడదు. నూటికి యాభై సంసారాలు ఆడదాని సహకారం లేక పాడైతే మిగిలిన ఇరవై ఐదు మొగాడి అసమర్థత వల్ల పాడవుతాయి అనుకుంది. తల్లి గుర్తొచ్చింది. ఆడంబరాలే తప్ప అమ్మకేం తెలియదు. వివాహమై అత్తవారింటికి వచ్చాక మళ్ళీ వెళ్ళనేలేదు. ఆయనకు అసలు తీరిక ఉండదు. తను ఒక్కరితే వెళ్ళాలంటే ఏమోగా ఉంటుంది. ఈలోగా అన్నయ్య కాస్త తెరిపిన పడతాడు అనుకుంది. రాత్రి అందరి భోజనాలు అవుతుండగా అత్తగారు మళ్ళీ పిలిచింది. వారొచ్చారు, భోజనం చేస్తానత్తయ్యా.
వారు వచ్చాక అనింది. అర్ధరాత్రికో అపరాత్రికో వస్తాడు, పర్వాలేదు అన్నది. ఓహో, పతివ్రత లక్షణం కాబోలు పక్కున నవ్వింది ప్రభ వదినను చూస్తూ. చాల్లే, చిన్న పెద్ద ఏం లేదా? కాంతమ్మ కసురుకుంది. మరో గంటలో ఇల్లంతా నిశ్శబ్దమైంది. మేడపట్లపై కూర్చుని పత్రిక తిరగేయసాగింది. లేనివారు పొదుపు పొదుపు అంటే పర్వాలేదు లక్షాధికారులకు, వీళ్ళకెందుకో తనేది అడిగినా దాటవేస్తాడు విష్ణు. ఆలోచనకు అంతరాయం కలిగిస్తూ తలుపు తట్టాడు భర్త. వెళ్ళి తలుపు తీసింది. వాడిన ముఖంతో వచ్చాడు. అతను రోజులా చేతులు కడిగేసరికి ఆమె పదార్థాలు తీసి చూసింది. సాయంత్రం అందరూ తిన్న ఒక్క పదార్థం లేదు. చారు కూర ఉన్నాయి. ఆమె హృదయం ఎవరో పిండినట్టయింది. మీరెందుకు శ్రమ పడుతున్నారు, ఎవరి కోసం అనాలని ఆవేశపడింది. బలవంతంగా అదిమిపెట్టి వెళ్ళింది. ఆమె ఎంత ఆపుకుందామన్నా కన్నీరాగటం లేదు. మౌనంగా టేబుల్పై వస్తువులు అటును ఇటు, ఇటు అటు సర్దసాగింది. అతను కూర్చోబోతూ ఆమె వంక చూశాడు. కన్నీరు అదిమి పట్ పట్టిందని స్పష్టంగా తెలుస్తుంది. అతను లేచి ఆమె భుజాలు పట్టి తన వైపు తిప్పుకున్నాడు. సుజా, రోజు తొందరగా రావాలనుకుంటాను, కుదరటం లేదు. ఇంకొక సంవత్సరం ఓపిక పట్టు. నీ చిరునవ్వులో అలసట మర్చిపోవాలని వస్తే అలక సాగించావేమిటి? అలక కాదు, ఆ పైన చెప్పలేకపోయింది. గట్టు తిరిగిన చెరువులా ఉపద్రవంగా దుఃఖం వచ్చింది. అతని చేతుల్లో ఒదిగిపోయి వెక్కి వెక్కి ఏడ్చింది. అసలేం జరిగింది సుజా? ఎవరన్నా అవమానించారా? చెప్పంది నాకెలా తెలుస్తుంది? ఏమని చెప్తుంది? చెప్పి అతని మనసు పాడు చేస్తుందా? ఇంటిలో తన వలన ఎలాంటి చీలికలు రాకూడదు. ఏమి లేదు, మీరు మీరు రోజంతా కనిపించకపోతే అన్నది దూరం జరుగుతూ. పక్కున్నవాడు అతను అరుదుగా హృదయపూర్వకంగా నవ్వుతాడు. మైమరి చూడసాగింది. సరే భోజనం చేద్దాంరా, కడుపులో ఏదైనా పడితే గాని మాట్లాడడానికి ఓపిక రాదు. ఇద్దరూ భోజనాలు పూర్తి చేసి పైకి వెళ్లారు. ఆమె టైప్ చేసిన కాగితాలు చూసి అక్కడక్కడ పొరపాట్లు దొర్లాయని చూసి చూపాడు. విష్ణు తన పని దగ్గర స్వ స్వపరభేదం లేదు. ఈసారికి జాగ్రత్తగా చేయాలి. ఇదంతా ఇలాగే పంపలేను, మరోసారి నేను చూడా చేయాలి అన్నాడు. ప్రాక్టీస్ లేదండి అన్నది. పర్వాలేదు, ఓ టైపిస్ట్ని పెట్టుకుంటేనే ఆడమ్మాయిని పెట్టుకునేంత మిగిలిన మొగాళ్ళు ఆమెను పనిచేయనీరు. మొగాళ్ళను పెట్టుకుంటే మన పని కొండెక్కించి డబ్బు తీసుకుని ఇతరులు పని చేస్తారు. ఎప్పుడైనా ఏదైనా చేసినా దాని నిండా తప్పులు అన్నాడు. మీ పనిని మీరు ఎంత బాగా సమర్థించుకుంటారు నవ్వింది. అతను వెళ్ళి పరకపై వాలాడు. సుజాత కిటికీ తెరలు దించసాగింది. సుజా, నీకో విషయం చెప్పాలి, నిబ్బరంగా వినాలి. ఏమిటండి అన్నది. నిబ్బరంగా వినాలి. మధ్యాహ్నం రఘు వచ్చాడు మా ఆఫీసుకు, ఇల్లు అమ్మాడట. నిజం? నిజమా? నిజమే. అందుకే అతను నీకు ముఖం చూపించలేకపోయాడు. ఫోన్ చేయమన్నా వినలేదు. ఎక్కడో అద్దె ఇంటిలో ఉంటున్నారట. ఎంత పని చేశాడు. ఆమె కళ్ళు అశ్రుపూరితాలయ్యాయి. నిలబడలేనట్లు గోడకు జారే చేరబడిపోయింది. నేనున్నానని వాడికి అసలు గుర్తి ఉండి ఉండదు అన్నది.
సారీ సుజా, అతను ఇదివరకోసారి వచ్చి మీ అక్కయ్య కూతురి పుట్టినరోజుని చెప్పాడు. నేను మర్చిపోయాను అన్నాడు. సుజాత అక్కడే నిలబడిపోయింది. అన్నపై భర్తపై ఒక్కమ్మడిగా కోపం ముంచుకొచ్చింది. సుజా, టేక్ it easy, నేను చాలా అలసి ఉన్నాను అనుకుంటూనే నిద్రలేక జారిపోయాడు. తన ప్రయత్నమంతా బూడిదలో పోసిన పన్నీరైంది. ఎందుకోసం తను వివాహం చేసుకుంది? అందరిలా సినిమాలు లేవు, షికారులు లేవు. ప్రొద్దున ఓ అరగంట, సాయంత్రం ఓ అరగంట మాటలు భర్తతో దినమంతా ఎలా గడుస్తుంది? అయినా అన్నకో ఆధారం మిగిల్చానన్న తృప్తి ఉండేది. అంతా మట్టిలో కలిసింది. బూడిదలో పోసిన పన్నీరైంది. అలా ఏడుస్తూ ఒంటరిగా ఎంతసేపుందో ఆమెకే తెలియదు. నిస్పృహ, నీరసం వచ్చేశాయి. అలాగే రాయిలా గోడకు చేరు చేరబడి కూర్చుండిపోయింది. రఘు అద్దె ఇల్లు గదులు వాటా చిన్న వంటిల్లు లాంటి పంచ. నెలకు యాభై రూపాయలు అద్దె. అక్కడ సదుపాయాలు లేవు, మొక్కలు లేవని ఒకటే గొడవ. సుందరమ్మ కోడలిని సాధించి సాధించి బయట కూర్చుందో. సాయంత్రం ఇంటి ముందు ఆగిన కారులోంచి కూతురు అల్లుడు దిగారు. సుందరమ్మ లేచి భుజాల చుట్టూ పమిటలాక్కుంది. చాలా రోజులకు దయగలిగిందా బాబు? అమ్మ వాళ్ళంతా కులాసేనా? నమస్కారం అండి, అంతా కులాసే. అందరూ లోపలికి వెళ్లారు. సరళ ఆనందంగా ఎదురు వచ్చింది. రఘు బావ లేడా అండి? వస్తారన్నయ్య, మీరు కూర్చోండి. కుర్చీ చూపించింది సరళ. విష్ణు బయట గదిలో ఉండగా సుందరమ్మ కూతుర్ని లోపలికి లాక్కుపోయింది. గుండె రాయి చేసుకున్నావు కదటే, నీ విషయాలు చెప్పవు. ఒక్కనాడైనా అమ్మను చూడాలనిపించలేదా? తల్లి కంటతడి పెట్టుకున్నది. అది కాదమ్మా, ఒక్కరితిని ఎలా రాను? ఆయన ఇంటికి రావటమే ఆలస్యంగా వస్తారు. వారం రోజుల నుండి అనుకుంటుంటే ఈరోజు కుదిరింది. ఏమిటో చిక్కిపోయావు, తిండైనా దొరుకుతుందా? బాగుందమ్మా నీ ఊహాగానం. మా అత్తలంటే మా అత్తలంతా నీకంటే భారీ చేయకలవారే నవ్వింది సుజాత. అత్తల సంగతి కాదే, అల్లుడు ఉష్ ఆయన అవతలే ఉన్నారు. సుజాత వారించి తనక్కడ ఆనందంగా ఉన్నాననే చెప్పింది. ఏమో నీ పట్టు నీదే, నీ మాటే సాగాలంటావు. మీ వదిన కుళ్ళుబుద్ధి చూడవే, ఏం చేసిందమ్మా? ఇల్లమ్మ అప్పులు తీర్చగా ఎనిమిది వేలు బ్యాంకులో వేశాము. నీకు పెళ్లిలో ఏమిచ్చాం? గాజులు గొలుసు చేయాలంటే అమ్మో పడనిస్తుందా? ఊ అనదు ఆ అనదు. స్థలం కొని ఇల్లు కడుతుందట అన్నది సుజాత నిట్టూర్చింది. కూతురు బాగోగులు ఇంతగా కోరే తల్లికి కోడలంటే అంత నిరసన ఎందుకో? ఆమె కూడా ఒక ఇంటి కూతురేగా. పోనీలేమ్మా, వాళ్ళు సంతోషంగా ఉంటే మనకదే చాలు. అద్దెలు పోశాక ఏం మిగులుతుంది? రెండు గదులు వేసుకొని అన్నది. తను బోడి బొమ్మలా వచ్చిందా? అందరినీ అలాగే అనుకుంటుంది. ఏమిటోనే రాత. పెద్దక్క పది ఉత్తరాలను రాసింది పిల్లలను గూర్చి బాధపడుతూ. మొగుడు పెళ్ళాం నోరు విప్పరు. మమ్మల్ని పెంచావు, పెద్ద చేశావు. మా ఆడబిడ్డల బాగోగులు నీకెందుకమ్మా? ఎవరి పిల్లలను వారు చూసుకుంటారు. నీవు నిశ్చింతగా తిని ఉండు అన్నది. అది కాదే, పిల్లల భయం లేక బొత్తిగా పాడైపోయారట.
అన్నయ్యకు మాత్రం జడుస్తారా? పోవే, నీకు చెప్పటం నా బుద్ధి తక్కువ. ఇంతకీ తీపి మాటలేనా? ఏమైనా చేయించి ఇచ్చిందా మీ అత్త? చేయిస్తున్నారు, అదిగో అన్నయ్య వచ్చినట్టున్నాడు. సుజ సుజాత బయట గదిలోకి వచ్చింది. రఘు చెల్లెలి పిలుపు అని తల ఎత్తాడు. అతని దీనమైన చూపులకు చెలించిపోయింది సుజాత. అతన్ని అనాలనుకున్న మాటలన్నీ మర్చిపోయింది. అతనికి దగ్గరగా వెళ్ళింది. బాగున్నావా సుజా? నువ్వు బాగున్నావా అన్నయ్య? ఇదిగో కనిపించటం లేదు అన్నాడు. ఏం బావగారు అంత మైమరుపు యుగాల తర్వాత చెల్లెల్ని చూసినట్టు విష్ణు హాస్యం చేశాడు. మీకు తెలియదా బావా, దాన్ని నా భుజాలపై పెంచాను. నేనంటే సానుభూతి, ప్రేమానురాగాలు దానికొక్కదానికే ఉన్నాయి అన్నాడు కన్నీరొత్తుకుంటూ. తర్వాత మాట్లాడుదురు గాని వెళ్ళి ఏమైనా పళ్ళు పట్టండి. సరళ బ్యాగు తెచ్చి ఇచ్చింది. మీరు ఇప్పుడు అలాంటి ఫార్మాలిటీస్ పెట్టుకోవద్దు, మరోసారి వస్తాము. విష్ణు అడ్డుకున్నాడు. అదేం లేదు అన్నయ్య గారు, రాకరాకొచ్చారు, భోజనాలు చేయిందే వెళ్ళటానికి వీలులేదు అన్నది సరళ. ఎవరి సంసారం వారిది, మన అన్న కోసం వారు పనులు మానుకొని ఉంటారా అంది సుందరమ్మ. కోడల మాట ఎవరూ మన్నించవద్దని. విష్ణు విషయాలలో నిశితంగా ఆలోచిస్తాడు, సూక్ష్మగ్రాహి. అందుకే అతను వద్దన్నా ఉండాలని అనుకున్నాడు. సరే, చేసేది ఏదో తొందరగా కానివ్వండి, భోజనం చేసి పెడతాము అన్నాడు ఓరకంట అత్తగారిని కనిపెడుతూ. భోజనాలు అయ్యేసరికి చాలా రాత్రి అయ్యింది. విష్ణు వచ్చేసరికి మార్వాడి సేట్ వరండాలో ఉన్న కేన్ చైరులో కూర్చున్నాడు. అతను సుజాతతో కారు దిగుతుండగానే ఎదురు వచ్చాడు. మాటంటే నీదీబాయి, ఎవరూ ఇంత ఖచ్చితంగా అప్పు తీర్చలేదు, రుణపత్రాలు తెచ్చాను. సేట్ గారు, మీరు ఇంటికి రావటం అంత మంచిది కాదు, మీరు రేపు ఆఫీస్కి రండి. అతని ముఖం గంభీరంగా మారిపోవడం సుజాత గమనిస్తూనే ఉంది. అది కాదు విష్ణు సాబ్, చెప్పాను కదండి మన లావాదేవీలు బయటే అన్నాడు ఖచ్చితంగా. మార్వాడి గొనుక్కుంటూ వెళ్ళిపోయాడు. అతని మూడ్స్ మార్చాలని సుజాత ప్రయత్నం. మా అన్నయ్య ఇంత మెత్తగా ఎందుకుంటాడో అర్థం కాదు. ఆడపిల్లలకు ఉండవలసిన అణకువ ఉంది మీ అన్నయ్యకు అన్నాడు నవ్వుతూ. అవునండి, మొదటి పిల్లవాడిని చాలా గారాబంగా పెంచారు, ఎవ్వరికీ ఎదురు చెప్పలేడు అన్నది నిట్టూరుస్తూ. ఆ తర్వాత విష్ణు నిద్రపోయినా సుజాత నిద్రపోలేదు. ఆస్తిపరులైన అత్తవారికి అప్పులా మార్వాడి ఎందుకలా అన్నాడు. విష్ణు తననెందుకు వివరాలు చెప్పడు తనకు? చాలాసేపటి కలిసి నిద్రపోయింది. మర్నాడు లేచేసరికి చాలా పొద్దుపోయింది. విష్ణు మేడదిగి పోయాడు. అప్పటికే తొందరగా కాలకృత్యాలు తీర్చుకుని కిందికి వచ్చింది. రోజుకు మళ్ళీనే ఏదో వాదం జరుగుతుంది. ఉదయ్ ఎన్నాళ్ళ నుండో కాశ్మీర్ చూడాలనుకుంటున్నాడట, వద్దన్నావేం బాబు? సుశీలమ్మ అడిగింది. ఆ సౌమ్యత తెచ్చిపెట్టుకున్నదని తెలిసిపోయింది. వెయ్యి రూపాయలు కావాలి పిన్ని, ఆ డబ్బుతో మరో సంవత్సరం చదవవచ్చు అన్నాడు దోశ తుంపుతూ. అవునులే, నువ్వు చదివిన నాడు వేలకు వేలు ఖర్చు చేస్తే అది పొదుపు కదూ. ఆ వేలు ఎవరిచ్చారు పిన్ని? ఇంకెవరు, మీ నాన్న, అంతే కదా? చిత్రంగా నవ్వి తినటంలో నిమగ్నమయ్యాడు. సుశీలమ్మ అతను లేచిపోగానే భర్తను తోడికోడలను పట్టి దులిపేసింది. మీకు చెవుడా? వాడన్నది విన్నారా? వాడి తండ్రి డబ్బు వాడు ఖర్చు పెట్టుకుంటున్నాడట. దమ్ములుంటే మనల్ని సంపాదించి ఖర్చు పెట్టుకోమంటున్నాడు. మాట్లాడవేమక్కా?
వాడన్నది నాకు అర్థం కాలేదే అన్నది కాంతమ్మ. మీకు అర్థం కాలేదా? భర్తను వెటకారం చేసింది. అర్థమైతే ఏం చేయనే? అవును, ఏం చేస్తారు? ఏడుద్దామన్నది. పెద్దావిడికి అర్థం కాలేదా? అంతా నటన. కొడుకంతా నాకేం మూట కడుతున్నాడన్న ధీమా. ఈ అభియోగం భరించలేనట్టు విలవిలలాడిపోయింది. త్వరగా బయటకు వెళ్ళింది. విష్ణు కారు కడిగిస్తున్నాడు. కన్నాతో అతని చేతిలో నీటి పైపు ఉంది. విష్ణు, ఏమిట్రా నీ ఉద్దేశం? ఏ విషయంలో? ఎరగనట్టే అడిగాడు. ఉదయకు నూరు ఆరైనా ఆరు నూరైనా డబ్బు పంపి తీరాల్సిందే అన్నది. నా దగ్గర లేదు, మీ దగ్గర ఉంటే పంపండి అన్నాడు. తల్లి వెనుక నిలబడ్డ పినతండ్రిని చూస్తూ చలపతికి అదో సవాలులా అనిపించింది. ఉదయ్ తన గారాల పంట, విష్ణు పొగరేమిటో అణచాలి. సుశీలమ్మ, నువ్వు ఊరుకో, నేను వారికి డబ్బు పంపుతాను హామీ ఇచ్చి వెళ్ళిపోయాడు. సాయంత్రం రాగానే అదుర్దాగా అడిగింది సుశీలమ్మ, డబ్బు పంపారా? మన ఇంట్లో ఏమిటో ఉందా? అప్పు అడగాలి. ఏ ఎదవను అడిగినా ఒకటే మాట, ఎలా తీరుస్తారంటూ. పంట వచ్చాక అని చెప్పలేకపోయారా? చెప్పాను, ముఖానే నవ్వారు. మన పక్క పొలంలో బంగారం పండుతుంది, మనకెందుకు పండదు? అతని ఆలోచనలు చాలా సీరియస్గా ఉన్నాయి. అతనికి జవాబు దొరికింది. వెంటనే లేచి భార్య మాట వినకుండానే బయటకెళ్లాడు. సరాసరి పొలం వెళ్ళాడు. జీతగాళ్ళు చెట్టు కింద చేరి పేకాటాడుతున్నారు. ఇంజిన్ ఆన్ చేసి ఉంది. వరిమడులు నిండి పక్కకు దుముకుతున్నాయి నీళ్లు. మడులకు నీరు అందినా మీకు తెలియటం లేదురా, గావుకేక పెట్టాడు. ఆ అంటూ వాళ్ళు కంగారుగా లేచారు. ఈ వేళప్పుడు ఈయన ఎందుకొచ్చాడబ్బా అని ఆశ్చర్యపోయారు వాళ్ళు. ఒరే, మీకు బాగా పొగరు ఎక్కిందిరా, అందరిలా పనిచేస్తారా? ఉండండి, లేచి వెళ్ళి వేరే పని చూసుకోండి. అలాగే దొర అన్నారు. కాస్త దూరం వెళ్ళి నవ్వుకున్నారు. చిన్న దొర ఏదో అని ఉంటారు, అందుకే ఈ గంతులు. రేపు మళ్ళీ ఛాయలకొస్తారా చలపతి దొర అనటం అతనికి వినిపిస్తూనే ఉంది. అతని పళ్ళు కోపంతో బిగుసుకున్నాయి.